77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మండల కేంద్రమైన నాతవరంలో తెలుగుదేశం పార్టీ శంఖారావం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా వచ్చిన మాజీ మంత్రి, తెలుగుదేశం పాలిట్ బ్యూరో సభ్యులు చింతకాయల అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ జగన్ మోహన్ రెడ్డి వితంతులను, వృద్ధులను మోసం చేశారని అన్నారు. తాను అధికారంలోకి వస్తే పింఛన్లు 3000కు పెంచుతానని అని చెప్పి దశలవారీగా పెంచడం వల్ల ఒక్కొక్కరికి 27,500 రూపాయలు కోల్పోయారని అన్నారు. రాష్ట్రం మొత్తం మీద 60 లక్షలు పింఛన్లు ఇస్తున్నామని చెబుతున్న జగన్ రెడ్డి 16,500 కోట్లు స్కామ్ చేశారని అన్నారు. భర్త లేని మహిళలను, వృద్ధులను మోసం చేసిన జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయాలా వద్దా అనేది ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ఒక్క ఆంధ్రప్రదేశ్ కే రాజధాని లేని రాష్ట్రంగా మిగిలిపోయింది అన్నారు. అయ్యన్న తనయుడు చింతకాయల విజయ్ మాట్లాడుతూ నాతవరం గ్రామాన్ని 22 కోట్లతో అభివృద్ధి చేసిన ఘనత అయ్యన్న పాత్రులకే చెందుతుందన్నారు. పార్టీలకతీతంగా అభివృద్ధి చేశారని చెప్పారు. నాతవరం పంచాయతీ సర్పంచ్ వైఎస్ఆర్ పార్టీ అయినప్పటికీ తమ నియోజకవర్గం అభివృద్ధి చెందాలని ఉద్దేశంతో 22 కోట్లు మంజూరు చేశారని చెప్పారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు నందిపల్లి వెంకటరమణ, మాజీ జడ్పీటీసీ కనక సత్యనారాయణ, మాజీ ఎంపీపీలు పారుపల్లి కొండబాబు, నేతల విజయ్ కుమార్, మాజీ ఎంపీటీసీ అప్పిరెడ్డి మాణిక్యం, సూరిబాబు, టీడీపీ యూత్ నాయకులు శెట్టి లోవ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇది మాట తప్పడం కాదా, మడం తిప్పడం కాదా, ప్రజలు మోసం చేయడం కాదా అని చెప్పి ఈరోజు మీ అందరూ అడుగుతున్నాను. విశాఖపట్నం రైల్వే జోన్ వెంటనే వచ్చేస్తుంది తమ్ముడు 2 నెలలు అన్నాడు. 5 సంవత్సరాలు అయింది, రైల్వే జోన్ లేదు, బొక్క లేదు అక్కడ. దాని సమాధానం ఏం చెప్తే జగన్ రెడ్డి? అంతేకాకుండా అధికారంలోకి వస్తే అమరావతి రాజధాని అన్నాడు. అమ్మ కర్మగాలి, మీకు చదువుకున్న కుర్రవాళ్ళు చాలామంది ఇక్కడ ఉన్నారు, చూస్తున్నాను. భారతదేశంలో ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయి, అన్ని రాష్ట్రాలకి రాజధాని ఉంది. దిక్కుమాలిన ఆంధ్ర రాష్ట్రానికి ఈ 5 సంవత్సరాలు రాజధాని లేదమ్మా. మన పిల్లలు ఎక్కడికైనా వెళ్తే మీ రాజధాని ఏదైనా అడిగితే సిగ్గుపడుతున్నాం చెప్పడానికి. రాజధాని ఎక్కడుంది మనకి? ఒకసారి అమరావతి అంటాడు, ఒకసారి కర్నూలు అంటాడు, ఒకసారి విశాఖపట్నం అంటాడు. 5 సంవత్సరాలు ఐదు రాజధాని లేని రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా సిగ్గుపడవలసిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తాం. అందుకు ఇస్తున్నాను అని జగన్ రెడ్డి చెప్తున్నాడు కదా. జగన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ 3000 పెంచుతూ అన్నాడు. కానీ దశల వారీగా పెంచడం వల్ల ఒక్కొక్కరికి 27,500 బొక్క పెట్టాడు. 60 లక్షల మందికి 27,500 రూపాయలు బొక్క పెట్టడం వల్ల రాష్ట్రంలో ఉన్న అందరు 60 లక్షల మందికి బొక్క పెట్టాడు ఒక్కొక్కరికి. దానివల్ల 16,500 కోట్లు మోసం చేశాడు. 6,000 కోట్లు కాదు, 16,500 కోట్లు బొక్క పెట్టాడు రాష్ట్రం మొత్తం మీద. ఇది ఎంత స్కామ్ అండి, ఇది ఎంత డబ్బు అండి? 16,500 కోట్లు తక్కువ అండి రాష్ట్ర వ్యాప్తంగా. మరి సైకో నాకోడికి ఇంత మోసం చేసే సైకో నాకోడికి, ఆడ భర్త లేని వారికి, ముసలి వారిని మోసం చేసే సైకో నాకోడికి ఓటు ఇయ్యాలా వద్దా అని చెప్పి ఈరోజు మీరు అందరూ కూడా ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మన సోదరులారా.
5 సంవత్సరాల్లో కూడా సుమారుగా 22 కోట్లు పెట్టి ఈ నాతవరం టౌన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఆయన ఎప్పుడు కూడా అయ్యన్న పాత్రుడు గారు పార్టీ గురించి ఆలోచించలేదు. ఒక రోడ్డు వేసినప్పుడు ఆ రోడ్డు మీద వైఎస్ఆర్సీపీ వాళ్ళు నడుస్తారు, టీడీపీ వాళ్ళు నడుస్తారు. ఒక కొలాయి పెట్టినప్పుడు ఆ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉంటారు, టీడీపీ వాళ్ళు ఉంటారు. అలాగని చెప్పి ఆ రోజు స్వర్గస్థులైన జమీల్ గారు సర్పంచ్గా ఉన్నారని చెప్పి రాజకీయ కక్ష తీర్చుకుందామని ఎప్పుడు కూడా అయ్యన్న పాత్రుడు గారు ఆలోచించలేదు. జమీల్ గారు సర్పంచ్గా ఉన్నప్పుడు ఆయనతో చెప్పారు, మీరు వైఎస్ఆర్సీపీ నుంచి కూడా సర్పంచ్గా ఉన్నా కానీ నేను పంచాయతీరాజ్ మంత్రిగా ఉంటూ నేను మీకు ఏం అడిగినా కానీ ఈ గ్రామానికి నేను చేస్తానని చెప్పి 22 కోట్లు ఇచ్చారండి.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.